హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఫ్లోర్ అనేది క్లీన్ చేయడానికి, మనం ఇల్లు క్లీన్ చేయడానికి అయితే రకరకాల లిక్విడ్స్ అనేవి వాడుతుంటాం కదండి. మనమైతే ఎన్నో కెమికల్స్ ఉంటాయండి వాటిల్లో, అలాంటి లిక్విడ్సే వాడతాం కదండి. అలా లేకుండా మనకు అనేది పూర్తిగా కెమికల్స్ అనేవి లేకుండా మనమైతే ఈరోజైతే లిక్విడ్ అనేది తయారు చేసుకుందామండి. ఈ లిక్విడ్లో అయితే ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవండి. చంటి పిల్లలైనా సరే అండి, మనం క్లాత్ అనేది లేకుండా ఫ్లోర్ మీద అయితే వదిలేయచ్చండి. అంత మంచి లిక్విడ్ అండి. క్రిములు కీటకాలు అనేవి ఏమీ ఉండవండి. ఈ లిక్విడ్తో మనం క్లీన్ చేసామంటే ఇంతకన్నా మంచి లిక్విడ్ అయితే ఉండదండి. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది అయితే నేను మీకైతే చూపిస్తానండి. దీనిలో వచ్చేసరికి మనం పట్టిక అనేది యూజ్ చేస్తామండి. పట్టిక అనేది చాలా చాలా దీనివల్ల అయితే పట్టిక ఆలం అని అంటారు కదండి. దీనివల్ల అయితే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని దీన్ని అయితే మనం మామూలుగా దిష్టి అనేది ఉంటుంది కదండి. దిష్టి అనేది తగలకుండా ఉండేదానికైతే మనం ఇంటి గుమ్మానికైతే కట్టుకుంటాం కదండి. అదేనండి, ఆ పట్టికనేనండి మనమైతే ఈరోజు అయితే యూజ్ చేయబోతున్నామండి. మనం దీంట్లో యూజ్ చేసేవి ఏంటంటే మనం పట్టిక యూజ్ చేస్తామండి, దాల్చిన చెక్క యూజ్ చేస్తామండి, కొంచెం కల్లుప్పు అయితే యూజ్ చేస్తామండి. తర్వాత తర్వాత వచ్చేసరికి ముద్ద కర్పూరమైన హారతి కర్పూరమైన ఏదైనా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదైతే యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నేను మీకు చూపిస్తాను చూడండి, చాలా తక్కువ అండి పట్టిక కాస్ట్ అయితే, కానీ దానివల్ల ఉండే ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ట్వంటీ రూపీసేనండి. నేను మీకు చూపిస్తాను చూడండి, ఇది వచ్చేసరికి ట్వంటీ రూపీసేనండి. మామూలుగా ఇదైతే ఎక్కువగా బార్బర్ షాపుల్లో అయితే యూజ్ చేస్తారండి. దీన్ని వచ్చేసరికి పూజా స్టోర్లో కానీ మనం ఆన్లైన్లో కానీ దొరుకుతుందండి. ఆన్లైన్లో అయితే ఛార్జెస్ ఉంటాయి కాబట్టి బయట అయితే చాలా తక్కువ కాస్ట్కే మనకైతే దొరుకుతుందండి. ఎంతో బాగా క్లీన్ అయితే చేస్తుందండి. మీరు ఒక్కసారి ఒక గ్లాస్లో అయితే కొంచెం మట్టి అనేది తీసుకుని పట్టిక ముక్క అనేది ఒకటి వేశారనుకోండి, నీళ్ళు అనేవి ఎంతో తెల్లగా అయితే అవుతాయండి. అంత మంచి యూజ్ అయితే ఉందండి ఈ పట్టిక వల్ల. పట్టిక వల్ల వచ్చేసరికి స్కిన్ అలర్జీస్ ఉంటాయి కదండి, స్కిన్ అలర్జీస్ కూడా పట్టికనైతే వాడతారండి. దురద అలాంటివి ఏమైనా ఉన్నా కూడా సరేనండి, మనం వాటర్లు అనేది వేసుకొని క్లీన్ మనం స్నానం అయితే చేసాము అని అంటే అలాంటి దురదలు అనేవి లేకుండా ఉంటాయండి. బ్యూ బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా అయితే యూస్ చేస్తారండి. మనం ఎలా ఎలా ఈ లిక్విడ్ని తయారు చేస్తాము అనేది నేనైతే ఇప్పుడు చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి మనకు ఒక లీటర్ కావాలి అని అనుకుంటే, ఒక లీటర్ మనం లిక్విడ్ తయారు చేసుకోవాలనుకుంటే లీటరు పావు వచ్చేసరికి మనం వాటర్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి నేను చూపించాను చూడండి, దాల్చిన చెక్క అంత ఆ మాత్రం అయితే వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత మనకైతే నీళ్ళు అనేవి బాగా మరగాలండి. ఆ లోపల వచ్చేసరికి మనం పట్టికను వచ్చేసరికి మనం పౌడర్కి అయితే చేసుకుందామండి. మామూలుగా అయితే పట్టిక పౌడర్ అనేది దొరుకుతుందండి. నేను మీకు చూపించాలని పట్టిక అయితే డైరెక్ట్గా తీసుకొస్తున్నానండి. మనం దీన్ని పౌడర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే పౌడర్కి అయితే చేసుకున్నానండి.
చాలా మంచి యూజెస్ అయితే ఈ పట్టిక వల్ల అయితే ఉన్నాయండి. పలి పట్టిక కలిపిన నీళ్ళతోటైతే మనం స్నానం చేసిన ఆ ఏరియాలో ఒకసారికి లైట్గా అప్లై చేసినా సరే అండి, మనము పటిక సోప్తో స్నానం చేసినా కంప్లీట్గా మనకి అలర్జీ, సోరియాసిస్ అనేది తగ్గుతుందండి. ఆయుర్వేదమే చెప్తుందండి. రుచికి వచ్చేసరికి ఇదైతే వగరుగా అయితే ఉంటుందండి. పటిక వేయడం వల్ల మట్టి, మురికి, జిడ్డు, క్రిములు అనేవి అన్నీ పోతాయండి. చూస్తున్నారు కదండి, దాల్చిన చెక్క అనేది మనం వేసిన్నాం కదండి, ఆ వాటర్ అయితే బాగా మరగాలండి. మరిగిన తర్వాత మనకి వాటర్ అనేది చేంజ్ అవ్వాలండి. దాల్చిన చెక్క కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్లోకి మనకి వాటర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం బాగా అయితే మరిగించుకోవాలండి. మనం ఈ దాల్చిన చెక్క వేయడం వల్ల మనకైతే మంచి సువాసన అనేది వస్తుందండి, మంచి వాసన వస్తుంది. అంతేకాకుండా ఈ దాల్చిన చెక్క స్మెల్ వల్ల మనకి ఈగలు, దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం బాగా అయితే మరిగించుకోవాలండి. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి మన ఇంట్లో అయితే. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడేనండి నేనైతే ఈ విధంగా టీ స్టాండ్ ఉంటుంది కదండి, టీ జల్లెడ ఉంటుంది కదండి, దాంట్లోకి అయితే జల్లెడ వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు వాటర్ అయితే వస్తాయి కదండి. ఈ వాటర్లోకి వచ్చేసరికి మనం ముందుగానే పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పట్టిక పౌడర్ని అయితే మనమైతే వేస్తామండి. చూస్తున్నారు కదండి, అదైతే మనకి లీటర్ వాటర్లోకి అయితే త్రీ స్పూన్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ అయితే వేసానండి. ఈ పట్టిక అనేది మనమైతే ఇంటి గుమ్మానికి అయితే యూస్ చేస్తాం కదండి, గుమ్మానికి దిష్టిగా అయితే యూస్ చేస్తాం కదండి. అంతేకాకుండా మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా అండి, ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా అయితే యూస్ చేయొచ్చండి. ఎన్నో పట్టికలో అయితే ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. నేనైతే త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. పట్టిక వేరు, పట్టిక బెల్లం వేరండి. ఇది వచ్చేసరికి పట్టిక ఆలం అండి. పట్టికలో వచ్చేసరికి యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి కర్పూరం, ముద్ద కర్పూరం అయినా వేయొచ్చండి. లేదంటే మనం కర్పూరం పో చిన్న కర్పూరం బిళ్ళలు ఉన్నా సరే అండి పౌడర్ చేసి అయితే వేసుకోవచ్చండి. నేను ఫైవ్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా పౌడర్ చేసి వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు కావాలి అని అంటే మీరు కర్పూరం అనేది అంత త్వరగా కరగదండి. మీరు చూస్తున్నారు కదండి, కర్పూరం అనేది పైన కనిపిస్తూ ఉంది. మీరు కావాలంటే టీ స్టాండ్ తోటి జల్ టీ జల్లెడతోటి అయితే వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి, ఏం పెద్ద అవసరం లేదు. మనం కొంచెం కొంచెం అనేది వేడిగా ఉన్నప్పుడు వేసాము అనుకోండి, మనకి కర్పూరం అనేది అంతగా ఎక్కువ ఏం కనపడదండి. అందుకోసమని తర్వాత వచ్చేసరికి నేను రాళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు అనేది వేసానండి. అది వచ్చేసరికి హాఫ్ టేబుల్ స్పూనే వేసానండి. దానికి కారణం ఏంటంటే మనం ఆ కళ్ళ ఆ కళ్ళు ఉప్పు అనేది మనం ఉండే ప్రాంతాన్ని బట్టి వేసుకోవాలండి. తేమ అనేది ఎక్కువగా ఉంటే మనం తక్కువ ఉప్పు అయితే యాడ్ చేయాలండి. మనకి తేమ అనేది ఉండదు అని అంటే మనం ఎక్కువైతే వేసుకోవచ్చండి. మేము అంటే తేమ అనేది అంటే మన మనకి సముద్రం అనేది దగ్గరగా ఉంది అని అనుకోండి, తేమ అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాంటప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలండి. అలా లేదు తేమ అనేది ఉండదు అని అనుకుంటే one and half tablespoon అయితే కల్లుప్పు అయితే యాడ్ చేయొచ్చండి. నేనైతే అందుకోసమేనండి హాఫ్ టేబుల్ స్పూనే వేసానండి. ఇలా వేసిన తర్వాత మనం వాటర్ని అయితే బాగా కలిపేసుకోవాలండి.
చూడండి, మనకైతే కొంచెంగా అయితే మనకి కర్పూరం అనేది కరగలేదండి. జస్ట్ నేను ఊరికే, మీరు కావాలంటే టీ జల్లెడతోటైనా మనం వేసుకోవచ్చండి. నేనైతే అలా ఏం యూజ్ చేయలేదండి, కొంచెమే కదా ఉంది నేను అలానే వేసేసానండి. మీరు కావాలంటే అలానే చేసుకోవచ్చండి. మన మనకి చూస్తున్నారు కదండి, హైజీన్ ఫ్లోర్ లిక్విడ్ అనేది తయారైపోయిందండి. చాలా మంచిదండి ఇది. ఇది ఎలా యూజ్ చేయాలి, ఏంటి, ఎంత వేసుకోవాలి అనేది కూడా నేనైతే మీకు చూపిస్తానండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇది మీకు నచ్చింది, మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది, మీ రిలేటివ్స్ కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో అని మీకు అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనేది ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను మీరు నోటిఫికేషన్ అనేది ఆన్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయి, మీరు వెంటనే అయితే చూసేయచ్చండి. తర్వాత వచ్చేసరికి ఒక బాటిల్ అనేది తీసుకున్నానండి. నా ఇంట్లో ఏదైనా అవైలబుల్ బాటిల్ ఉంటే అది తీసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇది అవైలబుల్ ఉందని ఈ బాటిల్లోకి అయితే తీసుకుంటున్నానండి. మనం కొంచెం వేడిగా ఉంది కదండి, చల్లారిన తర్వాత మనం బాటిల్లో అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకుంటే మనకైతే హైజీన్ floorcleaningliquid అనేది తయారైపోతుందండి. ఇలాంటి లిక్విడ్ అనేది మనం షాప్లో కొనడం వల్ల చాలా డబ్బులు అనేవి వేస్ట్ అయిపోతాయండి. అంతేకాకుండా ప్లాస్టిక్ని వచ్చేసరికి మన ఇంట్లోకి తెచ్చుకొని వాడతాం కదండి. ఇలా తయారు చేసుకోవడం వల్ల మనం ప్లాస్టిక్ని అయితే తగ్గించిన వాళ్ళం అవుతామండి. చూడండి, ఈ విధంగా అయితే నాకైతే చెప్పాను కదండి, లీటర్ అయితే తయారు చేస్తున్నానండి. లీటర్ లీటర్ అయితే కరెక్ట్గా అయితే వచ్చాయండి. తర్వాత వచ్చేసరికి మనం ఎంత ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి అనేది కూడా నేను చెప్తానని చెప్పాను కదండి. ఈ మూత చూసారు కదండి, ఈ మూతతో అయితే ఒక మూత అయితే నేను వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే అండి, మీరు ఇల్లు మాప్ పెట్టాలి అని అనుకున్నప్పుడైతే కొంచెం వాటర్ అయితే తీసుకోవద్దండి. మనం ఫుల్గా వాటర్ అనేది తీసుకొని మనం మాప్ అనేది ఫుల్గా మునిగేటట్లు మనం క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకైతే ఇల్లు అనేది చాలా నీట్గా అయితే క్లీ క్లీన్ అవుతుందండి. మన క్రిములు కీటకాలు అనేవి లేకుండా చాలా నీట్గా అయితే మనకు క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఒక మూత అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పట్టికను వచ్చేసరికి చాలా రకాలుగా అయితే మనం యూస్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా వీడియో కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేనైతే ఎలా యూస్ చేయొచ్చు అనేది చెప్తానండి. జనరల్గా పట్టికనైతే మనకి స్వెట్ అనేది వస్తుంది కదండి, స్వెట్ అనేది పట్టకుండా కూడా మనం పట్టికనైతే యూస్ చేయొచ్చండి. మీరు కామెంట్ చేశారంటే నేను దాని గురించి అయితే మీకు ఫుల్ వీడియో అయితే డీటెయిల్గా చెప్తానండి. ఈ పట్టిక పొడిని వచ్చేసరికి మనం షాంపూలో వేసుకుని హెడ్ బాత్ చేస్తే మనకి తలలో పేలు అనేవి తగ్గుతాయండి. చుండ్రు కూడా ఈజీగా అయితే తగ్గిపోతుందండి. ఆయుర్వేదంలో అయితే దీన్ని అయితే ఎక్కువగా అయితే యూస్ చేస్తారండి. ఈ విధంగా వచ్చేసరికి మనం ఫుల్గా వాటర్ అనేది వేసుకుని మాప్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములు అనేవి లేకుండా కీటకాలు అనేవి లేకుండా మనకైతే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చిన్న పి చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే మనకైతే బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు కింద పడినవి నోట్లో పెట్టుకోవడం అలా జరుగుతుంది కదండి, మనమైతే భయపడుతుంటాం కదండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసామనంటే అటువంటి భయం అనేది లేకుండా ఉంటుందండి. మనం కోవిడ్ టైంలో ఎంత హైజీన్గా ఉన్నామో ఇప్పుడు ఇలాంటి లిక్విడ్ అనేది తయారు చేసుకున్న హైజీన్గా అయితే చాలా బాగా అయితే ఉండొచ్చండి. ఇది హైజీన్ floorcleaningliquid అండి. ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూపిస్తున్నానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మురికి కానీ